హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అతి ముఖ్యమైన తాజా సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల కొన్ని సమస్యలు, వాటికి తగ్గ పరిష్కారాలు అయితే ఈ వీడియోలో చూసేద్దాం. సో మొదటగా ఒక పెన్షనర్ ఈ విధంగా అడుగుతున్నారండి. సో ఒక పెన్షనర్ వాళ్ళ సంబంధించిన వారు, సార్ మా మదర్ గారు పెన్షన్ హోల్డర్, ఆమె గతించింది. సో ఈమెకు సంబంధించి ఎస్టీఓ గారికి ఏమేమి సబ్మిట్ చేయాలో తెలుపగలరా? సో ఫ్రెండ్స్, చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. పెన్షనర్లకు అయితే తెలుసు, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి కూడా ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి అంటే, పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ కాలం చేసిన తర్వాత మనము ఖచ్చితంగా ఎస్టీఓ గారికి తెలియజేయాల్సిన అవసరం ఉందని ఇదివరకు వీడియోలో అయితే చెప్పుకున్నాము. మరి ఏమేమి సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. సో యాక్చువల్గా చాలా అయితే ఉంటాయండి. అందులో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్ బుక్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఆధార్ తీసుకొని కూడా వెళ్ళాలి. సో ఆధార్ కూడా తీసుకొని వెళ్ళండి. అలాగే డెత్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. సో ఇంకా రాకపోతే, సో అప్పటికే రాదు కాబట్టి వెంటనే తెలియచేయాలి కాబట్టి డెత్ సర్టిఫికేటు తర్వాత ఇచ్చినా పర్లేదు. తర్వాత డెత్ మనం ఫైనల్గా అయితే death certificate, family member certificate, అలాగే లీగల్ సర్టిఫికేట్, ఎయిర్ సర్టిఫికేటు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, వీటన్నిటిని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఫ్యామిలీ పెన్షనర్గా అర్హులు ఉంటారో వారికి వారి డీటెయిల్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. అవి తర్వాత అయితే తీసుకుంటారు. సో ఫ్యామిలీ మేము ఒకవేళ సర్వీస్ పెన్షనర్గా తెంచినట్లయితే ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సర్వీస్ పెన్షనర్ యొక్క డెత్ సర్టిఫికేట్, అలాగే ఫ్యామిలీ పెన్షన్ పెన్షనర్ ఎవరైతే ఉంటారో వారి యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అన్నిటికంటే ముందు ఫ్యూనరల్ ఛార్జెస్కి అప్లై చేయాలి. సో ఫ్యూనరల్ ఛార్జీకి అప్లై చేసేటప్పుడు వారు కొన్ని వివరాలు అయితే చెప్తారంటే మట్టి ఖర్చుల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుంది కదా ఫ్రెండ్స్. సో దానికైతే అప్లై చే అప్లై చేసేటప్పుడు వాళ్ళే మిగతా విషయాలు కూడా ఇంకా ఏమైనా ఉంటే చెప్తారనమాట. అంటే కొందరు కొందరు కొన్ని అటు ఇటుగా ఉండొచ్చు. మ్యాక్సిమం అయితే ఈ సర్టిఫికేట్లు అయితే అవసరం అవుతాయండి, డాక్యుమెంట్స్ అయితే.
ఇక పెన్షన్ బుక్ లేకుంటే ఏం చేయాలి అని అయితే అడుగుతున్నారు. సో మనకు పెన్షన్ బుక్ అనేది చాలా ఇంపార్టెంటు. అది లేకపోతే ఆమె సర్వీస్ పెన్షనరా, ఫ్యామిలీ పెన్షనరా? ఒకవేళ సర్వీసు are family pensioner రెండు వస్తాయి అంటే ఖచ్చితంగా ఎస్టీఓ గారిని అయితే సంప్రదించాల్సి ఉంటుందండి. ఇక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఇక్కడ మనకు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయితే అవసరము. ఇది లేకపోయి ఉండొచ్చు. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి అంటే ఎవరు ఇస్తారు, ఎలా తెచ్చుకోవాలి అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఇస్తారు. అప్లికేషన్, అడ్రస్ అలాగే నోటరీ పెట్టి సచివాలయం లేదా మీ సేవలో అప్లై చేయాలి. ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేస్తే మీ సేవ సబ్మిట్ చేసి డెత్ సర్టిఫికేట్ అన్నీ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అన్నీ కూడా మనకు మీ సేవలో పొందవచ్చు. సో మీ సేవలో అవుతుంది. ఇక వీడికి మనకు రావాల్సినవన్నీ వచ్చేసాయండి. మరొక పెన్షనరు ఈ విధంగా అడుగుతున్నారు, సార్ మా నానమ్మ పెన్షనర్, ఆమె పెన్షన్ బుక్లో మా నాన్నగారు ఫ్యామిలీగా లేరు. సో అంటే ఫ్యామిలీగా లేరనమాట ఫ్యామిలీ పెన్షన్ కోసం. అంటే ఆమె ఇంటి పేరు వేరే, మా నాన్న మా ఇంటి పేరు వేరు. సో నాన్నగారికి ఫ్యామిలీ పెన్షన్ వస్తుందా అంటే ఈ విధంగా ఇంటి పేరు వేరుగా ఉంటే your father will not get family pension. ఎందుకంటే nominee will be spouse, spouse or అంటే భార్య లేదా భర్త, ఆర్ అన్మ్యారీడ్ లేదా విడో డాటర్స్ ఓన్లీ. సో నామినీగా ఉండవలసింది స్పౌజు లేదా అన్మ్యారీడ్ చైల్డ్స్ అంటారు కదా, పెళ్లి కాని పిల్లలు, లేదంటే విడో డాటరు, వీరైతే ఉండవచ్చు నామినీగా. ఇక how son is eligible to get family pension? So your father will not get family pension, eligible not eligible to get this family pension. ఇక మరొకరు అడుగుతున్నారు, so my son is inter caste marriage, my son B C D, బీసీలో D caste, so Turupu Kapu, my son wife S C caste marriage అయ్యి మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. So five years combined my wife my son కోడలు కలిసి ఉన్నాము. సో ఐదేళ్ళు అందరూ కూడా కంబైన్డ్గా ఉన్నారు. నాకు టూ డాటర్స్ ఉన్నారు. వాళ్ళకి మ్యారేజ్ ఇష్టం లేదు. ఈ మ్యారేజ్ అంటే ఇప్పుడు సన్ చేసుకున్నటువంటి మ్యారేజ్ ఇష్టం లేదు. వాళ్ళ వాళ్ళు కానీ వాళ్ళు మ్యారేజ్‌కి వచ్చారు. తర్వాత రాలేదు. సో, వారిని వేరేగా వేరేగా ఉంచితే మేము వస్తాము అన్నారు. అలాగే ఆహ్, వేరేగా ఉంచితే వాళ్ళ mother last three year three years my wife ఆహ్, కాలం చేశారు. ఆహ్, సో, బెడ్ మీద ఉన్న వాళ్ళు రాలేదు. సో, బెడ్ మీద ఉన్నా కూడా వాళ్ళు ఒకసారి కూడా వచ్చింది లేదు. వచ్చిన వన్ అవరు ఆహ్, ఉండి వెళ్ళేవారంట. సో, ఈ విధంగా మా బాబు వన్ మంత్ హాస్పిటల్ జాయిన్ చేసే చేశారు. వైఫ్ ఆహ్, వా- వాళ్ళ వైఫ్ బ్రెయిన్ స్ట్రోక్ అయితే అయిందనమాట. సో, ఈ విధంగా హాస్పిటల్ నుంచి వచ్చాక బ్లడ్ సోర్స్. సో, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇదేదో ప్రాపర్టీ ఇష్యూ అండి. సో, ఇటువంటి కేసులో మీరు సంపాదించిన ప్రాపర్టీ అయితే వేరే ఎవరికీ హక్కు ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీకే హక్కు హక్కుదారులు అవుతారు. సో, వేరే వారికి హక్కు ఉండదు. మీరు విల్లునామా ఎవరి పేరున రాసిస్తే వాళ్ళకు మాత్రమే వెళ్తుంది. లేదా ఇప్పుడు గిఫ్ట్ డీడ్ అయినా రాయవచ్చు నా తదనంతరం అని. సో, గిఫ్ట్ డీడ్ అయినా రాసి ఇవ్వవచ్చు అన్నమాట. పూర్వీకుల పర ప్రాపర్టీ అయితే కనుక అందరికీ వాటా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో, వాళ్ళకి మీరిచ్చింది అమ్మినా సరే ఇచ్చినట్టే లెక్క అన్నమాట. సో, ఈ విధంగా అయితే ఉందండి. సో, ఇవన్నీ మన పెన్షనర్స్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్‌లో ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందులు అన్నమాట. సో, ముఖ్యంగా మనకు ఇందులో చూసుకున్నట్లయితే ఆహ్, ఈ విధంగా ఎవరైనా పెన్షనర్ కాలం చేసినట్లయితే వెంటనే మనము ఫ్యూనరల్ ఛార్జెస్‌కు అప్లై చేసుకోనికి మనము ఎస్టీఓ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో, తగిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఫ్యామిలీ పెన్షన్‌లో కూడా ఈ విధంగా కొన్ని రూల్స్ అయితే ఉంటాయండి. సో, ఇది ఇప్పుడు ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా సమాచారం. Thank you for watching this video.